ఉమెన్స్ ప్రీమియర్ లీగ్ రెండు వేల ఇరవై ఆరు సీజన్ మొదలు కాబోతుంది. ఇప్పటికే ఫ్యాన్స్ అందరూ ఈసారి కప్ ఎవరిదని ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. ఈ రోజు మనం వీడియోలో డిఫెండింగ్ ఛాంపియన్స్ ముంబై ఇండియన్స్ జట్టు బలాలు, బలహీనతలు మరియు వాళ్ళ బెస్ట్ ప్లేయింగ్ లెవెన్ ఎలా ఉండబోతుందో పూర్తి వివరాలు చూద్దాం. మన ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని చివరి వరకు చూడండి, ఎందుకంటే ఈసారి టీంలో ఒక పదిహేడేళ్ల కొత్త అమ్మాయి సంచలనం సృష్టించబోతుంది. మనందరికీ తెలుసు, గత సీజన్లో ముంబై ఇండియన్స్ ఫైనల్లో delhi capitals ని ఓడించి ట్రోఫీని గెలుచుకుంది. గత మూడేళ్లలో రెండు సార్లు కప్పు కొట్టిన స్ట్రాంగ్ టీం ఇది. ఈసారి వేలంలో ముంబై పెద్దగా మార్పులేమీ చేయలేదు. వాళ్ళ కోర్ టీంని అలాగే ఉంచుకున్నారు. ముఖ్యంగా స్టార్ ఆల్రౌండర్ అమీలా కేర్ కోసం వాళ్ళ పర్సులో సగం డబ్బులు ఖర్చు పెట్టి మరీ మళ్ళీ కొనుక్కున్నారు. అలాగే ఫాస్ట్ బౌలర్ ఇస్మాయిల్, స్పిన్నర్ షైకా ఇషాకా ఇంకా సజ్జనాలను రిటైన్ చేసుకున్నారు. కానీ ఆశ్చర్యం ఏమిటంటే World Cup hero South Africa allrounder Nadine de Klerk మాత్రం వదిలేశారు. ఆమెను rcb సొంతం చేసుకుంది. టీంలో పెద్దగా మార్పులు లేకపోయినా మేనేజ్మెంట్లో పెద్ద మార్పు జరిగింది. హెడ్ కోచ్ షార్లెట్ ఎడ్వర్డ్స్ ప్లేస్లో ఇంగ్లాండ్ మాజీ కోచ్ లీసా కెట్లీని వచ్చారు. ఈమె బిగ్ బాష్ లీగ్లో కోచింగ్ ఇచ్చిన అనుభవం ఉంది. ఇక టీం విషయానికి వస్తే ఒక ముఖ్యమైన మార్పు గురించి మనం మాట్లాడుకోవాలి. ఓపెనర్ యస్తికా భాటియా గత సీజన్లో ఫామ్లో లేకపోవడం వల్ల ఆమెను రిలీజ్ చేశారు. మరి ఇప్పుడు హేలీ మాథ్యూస్ తో కలిసి ఓపెనింగ్ చేసేది ఎవరు? అందరి చూపు ఇప్పుడు పదిహేడేళ్ల జీ కమల్ని మీదే ఉంది. Under nineteen World Cup winner అయిన కమల్ని ఒక అద్భుతమైన లెఫ్ట్ హ్యాండర్ బ్యాటర్. ఈ సీజన్లో ముంబై విజయానికి ఆమె కీ ప్లేయర్ అయ్యే ఛాన్స్ ఉంది. ముంబై ఇండియన్స్ అసలైన బలం వాళ్ళ ఆల్రౌండర్స్ not సివర్ బ్రంట్, అమేలా కేరీ, హ్యాలీ మాథ్యూస్, హర్మన్ ప్రీత్ కౌర్, అమన్జీత్ కౌర్ ఇలా మ్యాచ్ విన్నర్స్ అందరూ ఒకే టీంలో ఉన్నారు. బ్యాటింగ్ డెప్త్ మరియు బౌలింగ్ ఆప్షన్స్ కూడా వాళ్ళ దగ్గర చాలా ఉన్నాయి. ఇది వాళ్ళను టోర్నమెంట్ స్ట్రాంగ్ టీమ్గా నిలబెడుతుంది. ఇప్పుడు ఉమెన్స్ ప్రీమియర్ లీగ్ రెండు వేల ఇరవై ఆరు కోసం Mumbai Indians best playing eleven ఎలా ఉండొచ్చో నా ప్రెడిక్షన్ చూద్దాం. హ్యాలీ మాథ్యూస్ తో జీ కమల్ని ఓపెనింగ్ చేసే ఛాన్స్ ఉంది. వన్ డౌన్ లో not సివర్ బ్రంట్, హర్మన్ ప్రీత్ కౌర్, అమల్ని కౌర్, అమన్జీత్ కౌర్, పూనం కమేర్, ఎస్ సంజన, సంస్కృతి గుప్తా, ఇస్మాయిల్, సైకా ఇషాకా. బెంచ్ మీద నికేలా కేర్ మరియు ఇల్లింగ్వర్త్ లాంటి స్ట్రాంగ్ ఆప్షన్స్ కూడా ఉన్నాయి. ఫ్రెండ్స్, ఇది ముంబై ఇండియన్స్ టీం పూర్తి అనాలిసిస్. జనవరి తొమ్మిదిన rcb తో జరిగే మ్యాచ్తో ముంబై ఇండియన్స్ తన వేట మొదలు పెడుతుంది. మీరేమంటారు? ఈ స్ట్రాంగ్ టీంతో ముంబై హ్యాట్రిక్ కొట్టగలదా, లేదా rcb delhi capitals అడ్డుకుంటాయా? మీ అభిప్రాయాన్ని కింద కామెంట్ చేయండి. మరిన్ని cricket అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. జై హింద్.